తెలంగాణలో కాళేశ్వరం రగడ కంటిన్యూ అవుతోంది. పీసీ ఘోష్ రిపోర్టుపై బీఆర్ఎస్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఘోష్ రిపోర్ట్ నిజమైతే కేంద్ర ప్రభుత్వాన్ని, అధికారులను తప్పు పట్టినట్టే అన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. కేసీఆర్ను హింసించడమే లక్ష్యంగా రేవంత్ పాలన సాగుతోందన్నారు. కాళేశ్వరం కమిషన్ రిపోర్టులో నచ్చిన పేజీల్నే లీక్ చేశారని, నచ్చని పేర్లను చేర్చారని ఆరోపించారు. కాళేశ్వరం ప్రాజెక్టును పడవ పెట్టి బనకచర్లకు నీళ్లు పోవాలన్నదే సీఎం రేవంత్ ఆలోచన అన్నారు హరీష్ రావు.
వచ్చింది. మహారాష్ట్ర గవర్నమెంట్ 152 మీటర్ల ఎత్తులో బ్యారేజ్ నిర్మించడానికి ఒప్పుకునేది లేనే లేదు అని చెప్పింది. రెండో పాయింట్, అక్కడ చాప్రాల్ వైల్డ్ లైఫ్ ఉంది. అసలు చాప్రాల్ వైల్డ్ లైఫ్ ఉన్నటువంటి చోట ఎవడన్నా బ్యారేజ్ కడతాడా? సుప్రీంకోర్టు నుంచి అనుమతి రావాలంటే 10 ఏళ్ళు పట్టినా రాదది. అంటే నీళ్ళు ఇచ్చే ఉద్దేశం కాదు, నీళ్లు లేని చోట ఇరికిచ్చిండ్రు, అంతర్రాష్ట్ర ఒప్పందాల్లో కిరికిరిలో ఇరికిచ్చిండ్రు, చాప్రాల్ వైల్డ్ లైఫ్లో కిరికిచ్చిండ్రు. అంటే మీరు అసలు తమ్మిడిహట్టి దగ్గర పెట్టుడే పెద్ద తప్పు చేసింది కాంగ్రెస్. అసలు ఇవాళ ఏదన్నా చర్యలు తీసుకోవాలంటే కాంగ్రెస్ పార్టీ మీద చర్యలు తీసుకోవాలి. క్యాబినెట్ అప్రూవల్ లేదు అంటే ఉన్నది అని మూపోటు జవాబు ఇచ్చినాం. ఇది సోలో డిసిషన్, దీనికి క్యాబినెట్ నిర్ణయం లేదు. That is the cabinet resolution, it is decision of the cabinet. And మీకు ఇందాక చూశారు, the experts committee, నిపుణుల కమిటీ కూడా అదే చెప్పింది. It is not solo decision, it is cabinet decision. So governor గారి ప్రసంగం 10th March 2016 Narasimhan గారు, గవర్నర్ గారు అసెంబ్లీలో ఉభయ సభలను ఉద్దేశించి మాట్లాడినప్పుడు మాట్లాడిన ప్రసంగం. And it is approved by governor. ఆ ప్రసంగాన్ని గవర్నర్ గారు అప్రూవ్ చేసే కదా ఆయన వచ్చి చదివేది. It is approved by cabinet, approved by governor, approved by assembly. నిపుణుల కమిటీ పక్కకు పెట్టిండ్రు అంటే ఆ నిపుణుల కమిటీ అఫిడవిట్ రూపములో కమిషన్కే సమాధానం చెప్పింది, మా రిపోర్ట్ మీదనే ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది అని. ఇక నీళ్లు లేవు అని ఉమాభారతి లెటర్ చూపిస్తే ఆ లెటర్లోనే మూడో పేజీల ఆమెనే చెప్పింది నీళ్లు లేవు అని చెప్పి, అది కూడా బయట పెట్టినా. ఇప్పుడు ఎక్కడ నిజాయితీ ఉంది, ఎవరిది నిజాయితీ అని మాట్లాడు. ఈ మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల ఈ మూడు బ్యారేజీలను రెండు సందర్భాల్లో మే 27, 2018, ఆగస్టు 1, 2021లో క్యాబినెట్ ఆమోదం తీసుకోవడం జరిగింది. First RE, second RE. May 27, 2018 revised administrative approval అంటే మనం రాటిఫికేషన్ చేయడం జరిగింది. ఇచ్చిన జీవోలను క్యాబినెట్ ఏ రోజు May 27, 2018. It's a cabinet ratification for 3 barrages. Approval for the final estimate for the work Kaleshwaram project, Medigadda barrage, construction of barrage with radial guest hoisting arrangements including formation of guide bunds, on either side of the barrage. రెండు పిల్లర్లు గుంగుతేనే kcr మీద చర్య తీసుకోవాలి, ఇరిగేషన్ మంత్రి మీద చర్య తీసుకోవాలంటున్నావు. మరి పోలవరం 3 సార్లు కూలితే పోలవరం కట్టిన కేంద్ర ప్రభుత్వ అధినేత ప్రధానమంత్రి మీద చర్య తీసుకుంటావా? ఎగ్జిక్యూట్ చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మీద చర్య తీసుకుంటావా? ఎందుకో మాట్లాడరు అక్కడ. మరి ఎస్ఎల్బీసీ మొత్తానికే కుప్పకూలింది కదా, 6 శవాలు ఈ రోజు కూడా బయటకు రాలే ఇంకా. మరి ఎస్ఎల్బీసీ కూలితే రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా బాధ్యత వహించాలి కదా ఈ రిపోర్ట్ ప్రకారంగా. రెండు పిల్లలు గుంగితే kcr ది తప్పు, హరీష్ రావు తప్పు అంటున్నావు. మొత్తం ఎస్ఎల్బీసీ కొట్టుకుపోయింది, ఎస్ఎల్బీసీ కుప్పకూలింది, 6 శవాలు బయటకు రాలేదు. దానికి ఈ రిపోర్టే బేసిస్ అనుకుంటే రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా బాధ్యత వహించాల్సి ఉంటుంది. Are they ready? Revanth Reddy రాగానే నారాయణపేట కొడంగల్ లిఫ్ట్ కొబ్బరికాయ కొట్టిండా? ఏ క్యాబినెట్ అప్రూవల్ ఉందని కొట్టినావు నాయన నువ్వు? ఏ డిపిఆర్ ఉందని కొట్టినావు నాయన నువ్వు? ఏ సిడబ్ల్యూసి కమిషన్ రిపోర్ట్ ఉందని నువ్వు పనులు స్టార్ట్ చేసినావు అని అడుగుతున్నా. ఇది నేను నోటి మాట చెప్తలేను. ఇన్ఫర్మేషన్ యాక్ట్లో నేను అడిగితే సమాధానం 11/9/2024లో రాష్ట్ర ప్రభుత్వ ఇరిగేషన్ శాఖ ఇచ్చిన ఆన్సర్ నాకు. కన్నెపల్లి పంప్ హౌస్ వద్దు, ఈ నిమిషానికి నీళ్లు బారి ఇచ్చొచ్చు, తెలంగాణ రైతాంగానికి నీళ్లు అందించచ్చు. ఖచ్చితంగా మళ్ళీ బీఆర్ఎస్ వస్తుంది. బిడ్డ నువ్వు చేస్తావా చెయ్యి, రాజకీయాలు పక్కన పెట్టి రైతు ప్రయోజనాల కోసం పనిచేయి. లేదన్నా మళ్ళీ వచ్చిన తర్వాత మేము కొద్ది నెలల లోపలనే రీస్టార్ట్ చేస్తాం, రైతాంగానికి నీళ్లు ఇస్తాం, కాళేశ్వరం తెలంగాణకు వరప్రదాయిని అని రుజువు చేసి చూపిస్తామని చెప్పి మనవి చేసి ప్రభుత్వం ఏమో ఒక 60 పేజీలతో రిపోర్ట్ రిలీజ్ చేసింది. ఇప్పుడు ఇంతకది పూర్తి రిపోర్టా, కమిషన్లో ఉన్న విషయాలే చెప్పారా, ప్రభుత్వం ఏమన్నా వండి వార్చిందా? అసెంబ్లీలో 650 పేజీల రిపోర్టు పెట్టండి, చీల్చి చెండాడతాం, నిజాలు ప్రజల ముందు పెడతాం, వాస్తవాలను నిగ్గుదిల్చే విధంగా అన్ని విషయాలను కూడా శాసనసభ వేదికగా ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తాం.
రేవంత్ ప్రభుత్వానికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సవాల్ విసిరారు. తక్షణమే 650 పేజీల పూర్తి నివేదికను అసెంబ్లీలో పెట్టాలని డిమాండ్ చేశారు. దమ్ముంటే తమ మైక్ కట్ చేయకుండా వాదనలు వినాలంటూ స్పష్టం చేశారు. స్థానిక ఎన్నికల కోసమే కాళేశ్వరం రిపోర్ట్ పేరుతో కుట్రలు చేస్తున్నారని ఆయన ధ్వజమెత్తారు.
655 పేజీల నివేదికను 60 పేజీలకు కుదించడంలోనే వాళ్ళ భాగవతం అర్థమైపోయింది. అంటే 600 పేజీలు వాళ్ళకి ఇష్టం లేని ఉన్నాయి, 60 పేజీలు వాళ్ళకి ఇష్టం ఉన్నవి ఉన్నాయి కాబట్టి వాటిని చూపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. రెండోది నాకు తెలియక అడుగుతా ఉన్నా, రిపోర్ట్ ఇచ్చింది సాయంత్రం, అర్ధరాత్రి ఆస్థాన మీడియాకు వెంటనే లీకులు, తెల్లారే వరకే ఈయన పాపాల భైరవుడు ఆన పాపాల భైరవుడు అని అడ్డమైన రోత వార్తలు. అంటే ఎంత ఉద్దేశపూర్వకంగా, అంటే ఇంకా 650 పేజీల రిపోర్టు ఎవరు చదవకముందే రెండు పత్రికలకు మాత్రం తెలిసి రోత వార్తలని రాసి వడ్డించి వార్చి kcr గారి మీద, బీఆర్ఎస్ మీద ఏదైతే కుట్ర చేసే ప్రయత్నం చేస్తున్నారో, చిల్లర ప్రయత్నం చేస్తున్నారో, ఆ నివేదిక ఒక గ్యాసు ట్రాష్ తప్ప అందులో ఏం లేదు. మొత్తం దమ్ముంటే మొత్తం 655 పేజీల నివేదికను ప్రజల ముందు పెట్టండి, మొత్తం ట్రాన్స్పరెంట్ గా పెట్టండి. అసెంబ్లీలో ఎట్లా పెడతా అంటున్నారు కదా, ఇవాళ ఆల్రెడీ హరీష్ రావు గారు చాలా వివరంగా అన్ని విషయాలకు సమాధానం చెప్పారు. అసెంబ్లీలో పెడితే మైక్ కట్ చేయకపోతే, ఈ ప్రభుత్వానికి దమ్ముంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి మైక్ కట్ చేయకండి. మైక్ కట్ చేయకపోతే రాష్ట్ర ప్రజలు చూస్తారు ఎవరు నిజం చెప్తున్నారు, ఎవరు అబద్ధం చెప్తున్నారు. చీల్చి చెండాడి ఫుట్బాల్ ఆడకపోతే మమ్మల్ని బట్టి.
కాళేశ్వరంపై హరీష్ రావు బీఆర్ఎస్ నాయకుల ప్రకటనలు చూస్తుంటే నవ్వొస్తోందన్నారు ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్. కాళేశ్వరం కూలిపోవడం కూడా మంచిదే అని బీఆర్ఎస్ సర్టిఫికెట్ తెస్తే బాగుంటుందేమో అని ఎద్దేవా చేశారు. కూలిపోయేలా కట్టమని అన్ని సంస్థలు అనుమతి ఇచ్చారన్నట్టుగా హరీష్ రావు మాట్లాడుతున్నారని, మేడిగడ్డ ఎందుకు కూలిపోయిందన్న దానికి సమాధానం లేదన్నారు.
కాళేశ్వరం విషయంలో కూలిపోయింది కూడా మంచిదే అని చెప్పి ఒక సర్టిఫికేట్ తీసుకొస్తే అయిపోతుంది. బీఆర్ఎస్ పార్టీ నాయకుల యొక్క ప్రకటనలు చూస్తే నవ్వు వస్తుంది. సిడబ్ల్యూసి పర్మిషన్ ఉంది, కేంద్ర ప్రభుత్వం అన్ని రకాల అనుమతులు ఇచ్చింది, కూలిపోయేటట్టు కూడా కట్టమన్నది అని చెప్పేసి ఒక రిపోర్ట్, ఎక్స్పర్ట్స్ ఏదో అనుకూలంగా ఇచ్చినట్టుగా, లేదంటే క్యాబినెట్ అప్రూవల్ అయినట్టుగా అన్ని సృష్టించే పత్రాలు చూపించి ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తే ఎవరు నమ్మరు. ఫస్ట్ కూలింది ఎందుకో దానికి కారణం చెప్తే అన్నిటికి కూడా సమాధానం దొరుకుతుంది. ఇప్పుడు కూలకపోతే దాని మీద చర్చ ఇంత రాకపో. అవినీతి, తర్వాత భూసేకరణలో జరిగిన అంశాలు, లేకపోతే ప్రాజెక్టు వాల్యూమ్ని పెంచడము, ప్రాజెక్టు డిజైన్ను మార్చడం, ఇవన్నీ కూడా చర్చలో ఉన్నాయి. ఎందుకు తొందరపడతారు? అసెంబ్లీలనే వద్దురు, దానికి సమాధానాలు చెప్తురు. ఇలా ప్రజల ముందు ముద్దాయిలుగా నిలబడతానేమో అని చెప్పే ఉద్దేశంతో kcr చేసే ప్రయత్నాల్లో.
కోమటిరెడ్డి బ్రదర్స్ అన్నల తమ్ముడిలా మంత్రి పదవి రాకపోవడంతో గుర్రుగా ఉన్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సీఎం రేవంత్ను విమర్శించే ఏ ఒక్క అవకాశాన్ని వదులుకోవడం లేదు. ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇవాళ ఎల్బీ నగర్ నుంచి పోటీ చేస్తే మంత్రి పదవి వచ్చేది, కానీ మునుగోడు ప్రజల కోసం వదులుకున్నానన్నారు. మళ్లీ ఏ త్యాగానికైనా సిద్ధంగా ఉన్నానని ఆయన స్పష్టం చేశారు. ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యలపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పందించారు. రాజగోపాల్కు మంత్రి పదవి హామీ ఇచ్చినట్లు తనకు తెలియదన్నారు. తన సోదరుడికి మంత్రి పదవి ఇచ్చే స్టేజ్లో తాను లేనన్నారు. ఇక మంత్రి పదవి ఇప్పించే పరిస్థితి కూడా తనది కాదన్నారు.
ఎవరో ఈ మధ్యన ఏదో మాట్లాడుతున్నారు, నేను ఏదైనా మాట్లాడితే మంత్రి పదవి రాలేదని మాట్లాడుతున్నారు. అరే మంత్రి కావాలంటే ఎల్బీ నగర్ పోటీ చేస్తే మంత్రి ఇస్తామని చెప్పిర్రు. నాకు వద్దని, నాకు మునుగోడు ప్రజలు కావాలని నేను ఇక్కడికి వచ్చిన. నన్ను ఎవరన్నా నీకేం కావాలి, మంత్రి పదవి కావాలన్నా, మునుగోడు ప్రజలు కావాలన్నా, మునుగోడు ప్రజలు అభివృద్ధి కావాలన్నా అంటే నేను మునుగోడు ప్రజలు కావాలి, అభివృద్ధి కావాలంట, అందులో అనుమానం లేదు. పదవులు అడ్డం పెట్టుకొని రాజకీయాలకు వచ్చి, రాజకీయాలు అడ్డం పెట్టుకొని పదవులకు వచ్చి వేల కోట్లు దోచుకునేటువంటి వారికి పదవులు కావాలి.
రాజగోపాల్ రెడ్డికి ప్రజలు కావాలి. నేను మళ్ళీ చెప్తున్నా, ఈ రోజు నేను కావాలనుకుంటే మంత్రి అయ్యేవాడిని, కానీ నా స్వార్థం కోసం అని చెప్పేసి నేను పదవి కోసం అని చెప్పి నేను పోలే. నేను మళ్ళీ ప్రజల కోసమే మళ్ళా పార్టీ మారి కాంగ్రెస్ లోకి వచ్చి మీరు ఇస్తానని హామీ ఇచ్చిండ్రు, ఇస్తారా ఇవ్వరా అది మీ ఇష్టం. అవకాశం వస్తే ఎప్పుడన్నా నేను కూడా సీనియర్ని కాబట్టి, తెలంగాణ ఉద్యమంలో ఉన్నా కాబట్టి, నాకంటే జూనియర్లకు నిన్న మొన్న వచ్చిన ఇతర పార్టీ వాళ్ళందరికీ ఇచ్చారు కాబట్టి మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే, మీరు ఎంపీ గెలిపించమంటే గెలిపించినాం, పార్టీలకు రమ్మంటే మిమ్మల్ని నమ్ముకొని వచ్చినాం, ఇస్తారా ఇయ్యరా అది మీ ఇష్టం. నేను మాత్రం పదవుల కోసం ఎవరింటికి పోయి కాళ్ళు మొక్కి మనసు చంపుకొని దిగజారడం మాత్రం జరగదు. నేను బతుకున్నాగా ఎంత దూరం అన్న పోతా, ఎంత పోరాటం అయినా చేస్తా, అవసరమైతే మళ్ళీ త్యాగం చేసి పోయినసారి ప్రభుత్వాన్ని మీ కాళ్ళ కాడికి తీసుకురాలే. నేను రాజీనామా చేస్తే మొత్తం టీఆర్ఎస్ ప్రభుత్వం 100 మంది ఎమ్మెల్యేలు మునుగోడు ప్రజల కాళ్ళ కాడికి రాలేదా? అవసరమైతే అంత దూరం కూడా పోతా.
అంటే నేను మంత్రి పదవి ఇచ్చే స్టేజ్లో ఉన్నాను. నేను ఇది జాతీయ పార్టీ, జాతీయ పార్టీలో కొన్ని సిస్టమ్, దాని ప్రకారం పార్టీ అగ్రనాయకత్వం నిర్ణయం తీసుకుంటుంది. సీఎం గారి అభిప్రాయాలు తీసుకుంటారు. ముఖ్యమంత్రిగా సీఎం గారు మంత్రివర్గాన్ని నియమించే అవకాశం కేంద్ర జాతీయ పార్టీ కాబట్టి ఇక్కడ వాళ్ళ పర్మిషన్తో ఆయన చేయడం జరుగుతుంది. మా ప్రమేయం కానీ ఎవరి ప్రమేయం కానీ ఉన్నదల్లా. అదే ఆ విషయం నాకు తెలియదు. అప్పుడు మాట ఇచ్చిన సంగతి మా ముందులో మాట ఇయ్యారు కదా. నేను ఇప్పుడు వాళ్ళు మాట ఇచ్చి ఇస్తే సంతోషమే, నేను ఇస్తే సంతోషపడతాం. కానీ కేంద్రం అల్టిమేట్గా హైకమాండ్ సీఎం గారు కూర్చొని నిర్ణయించే అంశాన్ని నన్ను అడగడం కూడా మీరు తప్పు. నా చేతులు లేని విషయాన్ని అడిగితే నేనేం చెప్పలేను.
ఇక బీసీ రిజర్వేషన్ల అమలు కోసం కాంగ్రెస్ పోరుబాట పట్టింది. ఇవాళ లోక్సభలో టీ కాంగ్రెస్ ఎంపీలు వాయిదా తీర్మానం ఇవ్వనున్నారు. ఇక రేపు జంతర్ మంతర్ వద్ద నిరసన తెలుపుతారు. ఈ నిరసన కార్యక్రమంలో రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క పాల్గొంటారు. ఎల్లుండి రాష్ట్రపతికి వినతిపత్రం ఇవ్వనున్నారు హస్తం పార్టీ నేతలు. ఇప్పటికే కాంగ్రెస్ నేతలు చెర్లపల్లి నుంచి ప్రత్యేక రైల్లో హస్తినకు వెళ్లారు. బీసీలకు 42% రిజర్వేషన్ల అమలుకు డిమాండ్ చేస్తోంది తెలంగాణ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వంపై బీజేపీ చీఫ్ రామచంద్రరావు ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ కృత్రిమ యూరియా కొరత సృష్టిస్తూ కేంద్రంపై ఆరోపణలు చేస్తోందని ఆయన మండిపడ్డారు. కాంగ్రెస్ పార్టీ ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిందని అన్నారు. బీసీలను కాంగ్రెస్ పార్టీ దగా చేసిందన్నారు. బీసీ రిజర్వేషన్లను 10% ముస్లింలకు ఇవ్వడాన్ని బీజేపీ వ్యతిరేకిస్తోందన్నారు.
కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం పోరాటం చేయలేదు. కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం ఎప్పుడు పనిచేసింది లేదు. మరి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వము యూరియా సరైనటువంటి పద్ధతిలో ఈ రోజు రైతులకు అందేక ఈ రోజు ఎరువుల దుకాణంలో ఏ యూరియా అయితే కొరత ఉన్నదో దానికి కారణం ఈ రాష్ట్ర ప్రభుత్వమే. కేంద్ర ప్రభుత్వం నుంచి రోజు యూరియా దాదాపు వీళ్ళకు ఎక్కువ ఇచ్చినప్పుడు కూడా సంవత్సరం కన్నా ఎక్కువ యూరియా మనం ఇస్తే ఈసారి కొరత ఎందుకు అయిందని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం. ఈ యూరియాని తప్పుదారి మళ్లిస్తా ఉన్నారు, యూరియా బ్లాక్ మార్కెటింగ్ చేసి యూరియా దాస్తా ఉన్నారు. ఎరువుల ఒక దుకాణాల పైన నియంత్రణ లేక యూరియా బ్లాక్ మార్కెటింగ్ చేస్తా ఉన్నారు. ప్రజల్ని మోసం చేస్తుంది ఈ రోజు కాంగ్రెస్ పార్టీ. కానీ నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం రైతుల్ని ఆదుకుంటుంది. కొన్ని లక్షల కోట్ల రూపాయలతో మేము సబ్సిడీలు ఇచ్చి ఈరోజు ఎరువులు సరఫరా చేస్తూ ఉంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం బ్లాక్ మార్కెటింగ్ చేస్తూ ఉంది. కామారెడ్డి డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ ఆ రోజు అన్నది మీరు 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి. భారతీయ జనతా పార్టీ అసెంబ్లీలో బిల్లు పెడితే మేము పూర్తిగా మద్దతు చేసినాం. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ దాంట్లో 10% ముస్లింలకు ఇస్తామంటే భారతీయ జనతా
ఇక కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్తో మంత్రులు సీతక్క, పొన్నం ప్రభాకర్ గౌడ్, వరంగల్ మేయర్ భేటీ అయ్యారు. రాష్ట్రానికి గ్రామీణ ఉపాధి హామీ పథకానికి నిధులు పెంచాలని విజ్ఞప్తి చేశారు. గతేడాది 12 కోట్ల రూపాయల వరకు పనిదినాలు కల్పించగా ఈ ఏడాది 6.5 కోట్ల రూపాయల పనిదినాలకు పరిమితం చేసింది కేంద్రం. అయితే ఇది గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి అడ్డంకిగా మారిందని కేంద్ర మంత్రి దృష్టికి తీసుకెళ్లారు మంత్రి సీతక్క. ఉపాధి హామీ పథకం ద్వారా గ్రామీణ ప్రజలకు ఉపాధి సహా మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నామని మంత్రి సీతక్క వెల్లడించారు. Welcome back. Phone tapping కేసులో బండి సంజయ్కు మరోసారి నోటీసులు జారీ అయ్యాయి. ఈ నెల 8న విచారణకు హాజరు కావాలంటూ సిట్ నోటీసులు ఇచ్చింది. 8న మధ్యాహ్నం 3 గంటలకు విచారణకు రావాలంటూ పోలీసులు కోరారు. విచారణకు హాజరవుతానని బండి సంజయ్ తెలిపారు. హైదరాబాద్ బాలాపూర్లో రేషన్ కార్డుల కోసం కాంగ్రెస్, బీఆర్ఎస్ శ్రేణులు బాహాబాహికి దిగారు. రేషన్ కార్డుల పంపిణీలో గొడవకు దిగారు రెండు పార్టీలకు చెందిన కార్యకర్తలు. రేషన్ కార్డులు పంపిణీ చేసేందుకు బాలాపూర్కు వచ్చారు మంత్రి శ్రీధర్బాబు. అయితే అప్పటికే తాము రేషన్ కార్డులు పంపిణీ చేసేశామని, పంపిణీ చేసిన కార్డులు మళ్లీ ఎలా ఇస్తారంటూ సబిత అనుచరులు ఆందోళనకు దిగారు. దీంతో అక్కడ పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. తెలంగాణలో లోకల్ రిజర్వేషన్లపై సుప్రీంకోర్టు తీర్పు రిజర్వ్ చేసింది. తెలంగాణ లోకల్ రిజర్వేషన్లపై సుప్రీంకోర్టులో 2.5 గంటల పాటు విచారణ కొనసాగింది. అయితే తెలంగాణలో వరుసగా 9, 10, 11, 12 తరగతులు చదివితేనే లోకల్ రిజర్వేషన్ వర్తిస్తుందన్న నిబంధనలను నీట్ విద్యార్థులు సవాల్ చేశారు. తెలంగాణలో జన్మించి పై చదువుల కోసం లేదా తల్లిదండ్రులకు బదిలీల వల్ల 2 ఏళ్లు రాష్ట్రం బయట చదివితే వారిని ఎలా రిజర్వేషన్ నుంచి తప్పిస్తారంటూ జస్టిస్ గవాయ్ పేర్కొన్నారు. ఈ పిల్పై వచ్చే శుక్రవారానికి లిఖిత పూర్వక వాదనలు సమర్పించాలని ఇరుపక్షాలకు సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది.
P4పై సీఎం chandrababu సమీక్ష జరిపారు. ఆగస్టు 15కు 15 లక్షల బంగారు కుటుంబాలను గుర్తించాలని ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఇందులో భాగంగా వచ్చిన ఫీడ్బ్యాక్ అధికారులను అడిగి తెలుసుకున్నారు సీఎం chandrababu. ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా కీలక భాగస్వాములు కావాలన్నారు సీఎం. ధనికులు, పేదలను దత్తత తీసుకుని వారికి మెరుగైన భవిష్యత్తుపై దృష్టి పెట్టే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటోందని అన్నారు సీఎం chandrababu. P4కు సంబంధించిన తాజా పరిస్థితులు సీఎంకు అధికారులు వివరించారు. అల్లూరు జిల్లా అరకులోయలో త్వరలో స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేస్తున్నట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ చెప్పారు. అరకులోయ పర్యటనలో భాగంగా నాదెండ్ల కీలక సమాచారం అందించారు. ఈ నెల 25 నుంచి స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేయనున్నట్లుగా ఆయన వెల్లడించారు.
ఉన్న 29,000 ఫేర్ ప్రైస్ షాపుల్లో కూడా ఒక మినీ సూపర్ మార్కెట్ లాగా తయారు చేసి వినియోగదారులందరికీ కూడా ఈ సరుకులు మేము రాష్ట్ర వ్యాప్తంగా అందించడానికి ఒక ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా దీపం పథకం ద్వారా గ్యాస్ సిలిండర్లు ప్రతి మహిళకి మా కూటమిలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి గారు chandrababu నాయుడు గారు, అదేవిధంగా pawankalyan గారు ఇచ్చిన మాట మేరకు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు కోటి మందికి ఇచ్చాం. గిరిజన ప్రాంతాల్లో కొంతవరకు వీళ్ళకి డోర్ డెలివరీ చేస్తున్నప్పుడు ఇబ్బంది పెడుతున్నారు, అదనంగా ఛార్జీలు తీసుకుంటున్నారనే విషయం ఈరోజు తెలిసింది. ఖచ్చితంగా నేను చెప్తున్నాను, ఈ రోజున ప్రభుత్వం అటువంటి విషయాల్లో ఎప్పుడు కూడా వెనకడుగు వేయదు, కఠినమైన యాక్షన్ తీసుకుంటాం. 851 రూపాయలకి సిలిండర్ ఏదైతే వాళ్ళు బుక్ చేసుకుంటున్నారో దీపం పథకం కింద సంవత్సరానికి 3 సిలిండర్లు రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా అందిస్తుంది. ఇప్పుడు వరకు మేము చేసిన 2 విడతల్లో కూడా కోటి మంది లబ్ధిదారులుగా దీంట్లో బెనిఫిట్ పొందారు. రాబోయే రోజుల్లో కూడా మూడో విడతలో ఏదైతే ప్రారంభించామో ఈ వారం ఇంకా అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్ళడానికి పొరపాట్లు ఎక్కడ లేకుండా చేస్తాం. కొత్త రేషన్ కార్డులు ఆగస్టు 25వ తారీఖు నుంచి మేము అందించబోతున్నాం స్మార్ట్ రేషన్ కార్డులు. దీని ద్వారా
లిక్కర్ స్కామ్పై మంత్రి అనగాని సత్యప్రసాద్ కీలక వ్యాఖ్యలు చేశారు. వెంకటేష్ నాయుడు ఎవరితో ఫోటోలు దిగారన్నది ముఖ్యం కాదని, ఎవరి డబ్బులతో ఫోటోలు దిగాడన్నదే కీలకమన్నారు. లిక్కర్ స్కామ్ తర్వాత కూడా 2000 నోట్లు చలామణిలో ఉన్నాయని సిట్ పక్కా ఆధారాలతో దర్యాప్తు చేస్తోందన్నారు. బంగారం ఎక్కడ కొన్నారన్న అంశంపై ఆధారాలు సేకరించారన్నారు. మద్యం నాణ్యత లేదని గత ప్రభుత్వంలోనే చెప్పామన్న మంత్రి, 1,00,000 కోట్ల రూపాయల లావాదేవీల నగదు రూపంలో జరిగాయి అంటే ఎంత పెద్ద అవినీతి జరిగిందో అర్థం చేసుకోవచ్చన్నారు.
అనేది ఒక అంశం. చాలా పారదర్శకంగా చట్టం తను పనిచేస్తూ ఉంది. ఎవరెవరైతే దొరుకుతున్నారో మీకే రోజు రోజుకి వాళ్ళే ఒప్పుకుంటా ఉన్నారు. ఇప్పుడు ఈ పేర్లు ఎవరు గవర్నమెంట్లోనో లేకపోతే అధికార పార్టీలోనో కూటమి నుంచో ఎవరు చెప్పినటువంటి పేర్లు కాదు, వారికి వారే వారు దొరికిన మనుషులు చెప్తున్నటువంటి అని చెప్పి సమాచారం వస్తూ ఉంది. వెంకటేష్ నాయుడు అనే అతను ఇండిపెండెంట్గా అయితే ముందు పోటీ కూడా చేశాడని అంటున్నారు. నాకు పెద్ద ఐడియా లేదు. బట్ ఫోటోలు అనేది మీరు మాట్లాడటం హాస్యాస్పదమైనటువంటి విషయం. ఎందుకంటే సిట్ అనేది పక్కా ఆధారాలతో ముందుకు వెళ్తూ ఉంది. మీకు గతంలో కూడా చెప్పున్నారు, ఒక కంపెనీ గోల్డ్ ఎలా కొనింది, ఒక కంపెనీ నుంచి హవాలా ఎలా అయినాయి, ఎవరెవరు ఎక్కడ మైనింగ్కి పెట్టారు, అవన్నీ కూడా మీకు.
వైసీపీ లీగల్ సెల్ ప్రతినిధులతో మాజీ సీఎం జగన్ సమావేశమయ్యారు. కేసులు ఎదుర్కొంటున్న నాయకులకు న్యాయ సహాయం అందించేందుకు తీసుకోవాల్సిన చర్యలపై చర్చించారు. chandrababu పాలనలో కలియుగ రాజకీయాలు చూస్తున్నామని జగన్ అన్నారు. తమకు వ్యతిరేకులు అని తెలిస్తే చాలు జైళ్లలో వేస్తున్నారని మండిపడ్డారు. నీచమైన సంస్కృతిని మనం చూస్తున్నామన్నారు. ఒక మనిషిని జైల్లో పెట్టడం అంటే వారి పరువు ప్రతిష్టలతో ఆడుకోవడమే అన్నారు.
ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రత్యేకమైన పరిస్థితులు ఏమిటో, ఈ ప్రత్యేక పరిస్థితుల మధ్య మీరు పోషిస్తా ఉన్న పాత్ర ఏమిటో నేను వేరే చెప్పాల్సిన అవసరం లేదు. నిజంగా ఈరోజు పార్టీకి అన్ని రకాలుగా ఒక పెద్దన్న పాత్ర ఎవరైనా పోషిస్తా ఉన్నారు అని అంటే అది న్యాయవాదులేనే చెప్పాలి. అడగకపోతే అమ్మైనా అన్నం పెట్టదన్నట్టుగా, కోరకపోతే దేవుడైనా కూడా వరం ఇవ్వడు అన్నట్టుగా, పిటిషన్ వేయకపోతే, న్యాయస్థానంలో మీరు నిలబడకపోతే న్యాయం కూడా దక్కే పరిస్థితి కూడా ఉండదు. కలియుగం అన్నది ఏమిటి అన్నది ఈ chandrababu నాయుడు గారి పరిపాలన చూస్తే ఈ 14 నెలల్లో ఓహో ఇదేనా కలియుగము అని చెప్పి అనిపించే పరిస్థితి ఎవరికైనా కూడా అనిపిస్తుంది. ఎందుకనంటే న్యాయం లేదు, ధర్మం లేదు. తమకు గిట్టని వాళ్ళు ఎవరైనా ఉంటే, తమకు నచ్చని వాళ్ళు ఎవరైనా ఉంటే, తమకు వ్యతిరేకంగా స్వరం వినిపించే వాళ్ళు ఎవరైనా ఉంటే తట్టుకునే పరిస్థితి లేదు, జీర్ణించుకునే పరిస్థితి లేదు. ఎలాగైనా తీసుకొని పోయి వాళ్ళని జైల్లో వేయాలి, ఎలాగైనా తీసుకొని పోయి వాళ్ళని చిత్రహింసలు పెట్టాలి, ఎలాగైనా కూడా వాళ్ళ పరువును తీయాలి అనే ఒక
జగన్పై మంత్రి నిమ్మల రామానాయుడు ఫైర్ అయ్యారు. జగన్ హయాంలోనే రెడ్ బుక్ రాజ్యాంగం నడిచిందని మంత్రి విమర్శించారు. కక్షలు, అక్రమ కేసులు, దాడులు, విధ్వంస పాలన తప్పితే ప్రజా సంక్షేమాన్ని జగన్ ఏనాడు పట్టించుకోలేదని మండిపడ్డారు. తాను బాధ్యతతో పనిచేస్తుంటే కావాలనే దుష్ప్రచారం చేస్తున్నారని దుయ్యబట్టారు.
ఒక ఎమ్మెల్యే మీద, ఎమ్మెల్సీల మీద కూడా దాడి చేసేటువంటి సంస్కృతిని కూడా తీసుకొచ్చినటువంటి పరిస్థితి కూడా మీరందరూ కూడా చూశారు. అటువంటి పరిస్థితులు ఎదిరించి ప్రజల పక్షాన మేము నిలబడ్డాం కాబట్టి మళ్ళీ మొన్న 2024లో పాలకుల్లో 70,000 మెజార్టీతో ప్రజలందరూ కూడా ఆశీర్వదించారు. మరి ఆ ఆశీర్వాదంతో నాకు కూడా మరింత బాధ్యత పెరిగింది. ప్రజలు ఇచ్చినటువంటి ఓట్లు ఏవైతే ఉన్నాయో నాలో కూడా మరింత బాధ్యత పెంచింది, మరింత బరువును పెంచింది. ఇంకా జాగ్రత్తగా పనిచేయాలి, ప్రజలు మన మీద ఉన్నటువంటి నమ్మకాన్ని, విశ్వాసాన్ని పెంపొందించితే ఉందో దాని ప్రకారం చేయాలనేటువంటి ఆలోచనతో మన 24 నుంచి అధికారంలోకి వచ్చిన మరి ఈ సంవత్సర కాలంలోనే చూస్తే పెద్ద ఎత్తున పాలకులకి అభివృద్ధిని ముందుకు నడిపిస్తూ.
విద్యుత్ సర్దుబాటు పేరుతో ప్రజల మీద కూటమి ప్రభుత్వం విధిస్తోంది సర్దుపోటు అని ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల అన్నారు. పెంచేది లేదంటూనే జనాలకు బాబు పెడుతున్నవి షాకుల మీద షాకులు ఇస్తున్నారన్నారు. అవి ట్రూప్ ఛార్జీలు కాదు, సామాన్యుడి నడ్డి విరిచే ఛార్జీలన్నారు. రాష్ట్ర ప్రజలను పీల్చి పిప్పి చేస్తున్నారని షర్మిల ఘాటుగా స్పందించారు. జనం నెత్తిన మీరు పెడుతోంది గుదిబండ అన్నారు. ఇది చాలదన్నట్టు మరో 12,000 కోట్ల వరకు అధిక భారాన్ని మోపాలని చూడడం దుర్మార్గం అన్నారు. ట్రూప్ ఛార్జీల వసూళ్లపై విద్యుత్ నియంత్రణ మండలి ప్రజాభిప్రాయం సేకరిస్తుంటే కూటమి ప్రభుత్వం మౌనం వహించడం సిగ్గుచేటన్నారు. కడప జిల్లా పులివెందుల జడ్పీ ఉప ఎన్నిక వార్ తారస్థాయికి చేరుకుంది. నేతల వలసలతో పాటు పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదుల దాకా పరిస్థితులు విడిపోయాయి. దీంతో పులివెందుల్లో ప్రతిక్షణం ఉత్కంఠను తీవ్రతరం చేస్తోంది. జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా తుమ్మల హేమంత్ రెడ్డి, టీడీపీ అభ్యర్థిగా మారెడ్డి లతారెడ్డి పోటీలో నిలిచారు. లతారెడ్డి స్థానిక టీడీపీ ఇన్ఛార్జ్ బీటెక్ రవి సతీమణి కావడంతో ఈ ఎన్నిక ఆ పార్టీ ప్రతిష్టకు సంబంధించిన అంశంగా మారింది. దీంతో పలువురు వైసీపీ నుంచి ముఖ్యమైన నేతలు టీడీపీలోకి వలస బాట పట్టారు. ఈ నేపథ్యంలో 2 రోజుల క్రితం టీడీపీలో చేరిన పులివెందుల మండల ఉపాధ్యక్షుడు విశ్వనాథ్ రెడ్డి తన్ను కొంతమంది వైసీపీ పెద్దలు బెదిరిస్తున్నారని ఆరోపించారు. వైసీపీకి చెందిన Devireddy Shankarreddy, MP Avinash Reddy, PA Raghavareddy, Gangadhar Reddy, YS Bhaskar Reddy బెదిరిస్తున్నారంటూ వారి నుంచి తనకు ప్రాణహాని ఉందని చెప్పుకొచ్చారు. ఇక ఇదే విషయంపై బీటెక్ రవి బెయిల్పై ఉన్న వ్యక్తులు బెదిరింపులకు పాల్పడుతున్నారని, ఇది నిబంధనలకు విరుద్ధం అన్నారు. దేవిరెడ్డి శంకర్రెడ్డి, వైఎస్ అవినాష్ రెడ్డిపై సీబీఐకి ఫిర్యాదు చేస్తామని వెల్లడించారు.
స్వచ్ఛందంగా అతని పదవికి, పార్టీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేసి మా సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. తెలుగుదేశం పార్టీలో చేరినప్పటి నుంచి అనేకమైనటువంటి కాల్స్ ఈయనకు బెదిరింపులు అయిన వస్తున్నాయి. ఆయననే అవన్నీ ఆయనకి ఏం కాల్స్ వచ్చినాయి, ఆయనకు ఎవరు బెదిరించే కాల్స్ వచ్చినాయి, ఆయనతో ఎవరెవరు మాట్లాడినారు అనేది ఇప్పుడు మీకు విశ్వనాథ్ రెడ్డి మీతో మాట్లాడతారు. ఇతను స్వచ్ఛందంగా అతని పదవికి.
పార్టీ మారక ముందు రోజు నుండి ఎక్కువ ఒత్తిడి చేస్తుంటే భయపడి పార్టీలో చేరాలని నిర్ణయించుకొని చేరాడు. చేరక ముందు నుంచి దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి శుక్రవారం రోజు 7:04 నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి నువ్వు ఎట్ట పార్టీలో పోతావు, మారడానికి కుదరదు, ఎలక్షన్లో మాకు ఎలక్షన్ మూమెంట్ ఇది, నీ ఇష్ట ప్రకారం చేసి చాలా ఇబ్బంది పడతావు అంటే, లేదు లేదు నేనైతే పార్టీ మారుతానని చెప్పి అతను బెదిరించిన తర్వాత ఎంపీ.
ఇక సృష్టి ఫెర్టిలిటీ సెంటర్లో జరిగిన దారుణాలకు సంబంధించిన కేసులో డాక్టర్ నమ్రతను పోలీసులు కోర్టులో హాజరుపరిచారు. 5 రోజుల కస్టడీ అనంతరం కస్టడీలో సంచలన విషయాలను కూడా పోలీసులు రాబట్టారు. పిల్లలను అమ్మే గ్యాంగులతో నమ్రతకు లింకులున్నట్లుగా గుర్తించారు. మహారాష్ట్ర, అహ్మదాబాద్, ఆంధ్రాకు చెందిన గ్యాంగులతో నమ్రతకు సంబంధాలున్నట్లుగా గుర్తించారు. అంతేకాదు, ఐవీఎఫ్ కోసం వచ్చే దంపతులను సరోగసి వైపు మళ్లించి అక్రమాలు జరిపినట్లు నిర్ధారించారు. ఇక లేబర్ కమిషనర్కు ఫిలిం ఇండస్ట్రీ ఎంప్లాయీస్ ఫెడరేషన్ నేతలు వినతి పత్రం అందించారు. 30% వేతనాల పెంపుపై లేబర్ కమిషన్ అదనపు కమిషనర్తో ఎంప్లాయీస్ ఫెడరేషన్ నాయకులు చర్చించారు. లేబర్ కమిషన్ ఒక పర్సంటేజ్ ప్రతిపాదన చేసింది. తాము ఒప్పుకోలేదని ఎంప్లాయీస్ ఫెడరేషన్ అధ్యక్షులు అనిల్ తెలిపారు. ప్రొడ్యూసర్ కౌన్సిల్ నేతలతో చర్చించి సమస్యను పరిష్కరిస్తామని వెల్లడించారు.
వారు క్లారిటీగా మాకు చెప్పడం జరిగింది. వారు ఒక పర్సంటేజ్ మాకు చెప్పారు, మేము దాన్ని ఒప్పుకోలేదు. మళ్ళీ తర్వాత మళ్ళీ మేము అందరితో, మా నాయకులతో అందరితో మాట్లాడి మేము ఒక పర్సంటేజ్ చెప్పడం జరిగింది వారికి. వారు ఇప్పుడు ప్రొడ్యూసర్స్తో మాట్లాడి మాకు రేపు ఉదయం 12 గంటలకు మళ్ళీ మీటింగ్ పెట్టారు. రేపు ఫైనల్ చేస్తామని చెప్పారు. కాబట్టి ఏది ఏమైనా సంపూర్ణంగా మన తెలుగు ఫిల్మ్ ఛాంబర్ కానీ, ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ కానీ, మన Telugu film industry employees federation కానీ ఏదైనా ఒక కుటుంబంలాగా భావిస్తున్నాం. ఏదైనా సరే మా కార్మికులకు వేతనాలు పెంచాలనేది మా యొక్క ఏకైక డిమాండ్. ఎందుకంటే మేము కష్టాన్ని అడుగుతున్నాం తప్ప మేము అని చెప్పారు, ఒప్పిస్తా అని చెప్పారు. ఏదేమైనా సాయంత్రం 5 గంటల లోపు కానీ లేదా రేపు ఉదయం 11 గంటలకు మళ్ళీ రమ్మని చెప్పారు. ఏదేమైనా రేపటితో ఈ యొక్క సినిమా ఇండస్ట్రీలో ఉన్న
మెగాస్టార్ చిరంజీవిని సినీ నిర్మాతలు కలిశారు. సినీ కార్మికుల సమ్మెపై చిరంజీవితో చర్చలు జరిపామన్నారు నిర్మాత సి కళ్యాణ్. వేతనాల పెంపు వివాదం, గిల్ట్ నిర్ణయాలను వివరించారు నిర్మాతలు. చిరంజీవిని కలిసి సమస్యలు చెప్పామన్నారు నిర్మాత కళ్యాణ్. షూటింగ్ సడన్ గా ఆపడం భావ్యం కాదని మీ సమస్యలు చెప్పారు. అటు నుంచి కార్మికుల వెర్షన్ కూడా తెలుసుకుంటాం చిరంజీవి చెప్పినట్లు తెలిపారు. 2-3 రోజులు చూస్తాను, పరిస్థితి చక్కబడకపోతే తానే జోక్యం చేసుకుంటాను అన్నారు చిరంజీవి. ఢిల్లీలో ఎన్డీఏ పార్లమెంటరీ పార్టీ సమావేశమైంది. ఈ సమావేశంలో ప్రధాని మోడీని ఎంపీలు సత్కరించారు. హరహర మహాదేవ్ అంటూ నినాదాలు చేశారు. ఎన్డీఏ ఎంపీలను ఉద్దేశించి మోడీ ప్రసంగించారు. కీలక అంశాలపై సమావేశంలో చర్చించారు. ఉపరాష్ట్రపతితో పాటు ఇతర అంశాలపై కూడా చర్చ జరిగింది. ఎంపీ రాహుల్ గాంధీపై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేయడంపై ప్రియాంక గాంధీ స్పందించారు. నిజమైన భారతీయులెవరూ సుప్రీంకోర్టు నిర్ణయించలేదన్నారు. ఆ విషయం న్యాయమూర్తుల పరిధిలోకి రాదని తెలిపారు. రాహుల్కు సైన్యం పట్ల గౌరవం ఉందని, ఏనాడు ఆర్మీకి వ్యతిరేకంగా మాట్లాడలేదని స్పష్టం చేశారు. రాహుల్ మాటల్ని తప్పుగా అర్థం చేసుకున్నారని చెప్పారు ఆమె.
ఉత్తరాఖండ్లో వరద బీభత్సం సృష్టించింది. గంగోత్రిలోని ధరావలి గ్రామంపై కొండ చర్యలు విరిగిపడ్డాయి. గ్రామం మొత్తాన్ని తుడిచిపెట్టేశాయి. ఇళ్లన్నీ ధ్వంసమయ్యాయి. శిథిలాల కింద పలువురు గల్లంతయ్యారు. ఇప్పటివరకు 60 మంది జాడ తెలియరాలేదు. అప్రమత్తమైన రెస్క్యూ బృందాలు సహాయక చర్యలను ముమ్మరం చేశాయి. అయితే క్లౌడ్ బరస్ట్ కారణంగా పలువురు గ్రామస్తులు కొండ చర్యల కింద చిక్కుకున్నట్లు తెలుస్తోంది. వారిని రక్షించేందుకు సహాయక బృందాలు రంగంలోకి దిగాయి. వరదలపై ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామీ స్పందించారు. పౌరులకు సహాయం చేయడానికి సహాయక బృందాలు బాధిత గ్రామాలకు వెళుతున్నాయని చెప్పారు. ఉత్తరకాశీలోని థరావలిలో క్లౌడ్ బరస్ట్ గురించి తనకు సమాచారం అందిందని, తాము ప్రజలను రక్షించేందుకు కృషి చేస్తున్నామన్నారు. జిల్లా అధికారులతో పాటు ఇతర రెస్క్యూ బృందాలు ప్రజలను రక్షించే ప్రయత్నం చేస్తున్నట్లు పేర్కొన్నారు. భారత్పై అమెరికా అధ్యక్షుడు అక్కసు వెళ్లగక్కారు. భారత్కు ట్రంప్ బెదిరింపులకు దిగాడు. 24 గంటల్లో భారత్పై మరిన్ని టారిఫ్లు విధిస్తామని పిచ్చి కూతలు కూశాడు. భారత్తో వ్యాపారం చేయడం కష్టంగా మారిందన్నాడు. పిచ్చి తుగ్లక్ విధానాలతో ప్రపంచ దేశాలకు ట్రంప్ తలనొప్పిగా మారాడు. భారత్కు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ హెచ్చరికలు జారీ చేయడంపై రష్యా తీవ్రంగా స్పందించింది. ఈ వివాదంలో భారత్కు పూర్తి మద్దతు ప్రకటించింది. సార్వభౌమ దేశాలు తమ వాణిజ్య భాగస్వాములు ఎంచుకునే హక్కును కలిగి ఉంటాయని, దాన్ని ఎవరూ ప్రశ్నించలేరని స్పష్టం చేసింది. భారత్ను ఉద్దేశించి అమెరికా చేస్తున్న బెదిరింపులకు తాము గమనిస్తున్నామని, అయితే వాటిని చట్టబద్ధమైనవిగా పరిగణించబోమని ఆయన తెలిపారు. ఇక స్టాక్ మార్కెట్ల విషయానికి వస్తే నష్టాల్లో ముగిశాయి. సెన్సెక్స్ 81,000 పాయింట్లకు దిగువకు పడిపోయింది. ఆటో మినహా చాలా రంగాల్లో అమ్మకాలు కనిపించాయి. మార్కెట్లు ముగిసే సమయానికి సెన్సెక్స్ 308 పాయింట్ల నష్టంతో 80,210 వద్ద స్థిరపడింది. నిఫ్టీ 73.20 పాయింట్లు పతనమై 24,649 వద్ద ముగిసింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వరుస ప్రకటనల నేపథ్యంలో సూచీలు తీవ్ర ఒత్తిడిని ఎదుర్కొన్నాయి. ఇక ఇవి బులెటిన్ విశేషాలు. చూస్తూనే ఉండండి rajnews.